Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, పలమనేరు, పుంగనూరు, హోసూర్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఇరవై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు టాప్ రేట్ పడింది. పలమనేరు fifteen K G box twenty rupees to one ten rupees. Punganur పదహైదు కేజీల బాక్సు ఇరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు టాప్ రేట్ పడింది. Punganur fifteen K G box twenty rupees to one twenty rupees top rate. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై నాలుగు కేజీల బాక్సు రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు నూట పది నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఫస్ట్ క్వాలిటీలు నూట డెబ్బై నుంచి నూట తొంభై రూపాయల వరకు అయితే పలికింది. మదనపల్లి twenty four K G box two thirty rupees top rate. Second quality one ten rupees to one fifty rupees. First quality one seventy rupees to one ninety rupees. ఇక హోసూరు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు ధర పలికింది. రెండు వందలు టాప్ రేట్ పడింది. హోసూర్ twenty five K G box hundred rupees to one fifty rupees average, two hundred rupees top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.